నమస్తే అండి. సరిగ్గా వారం రోజుల క్రితం ఇదే రోజు శుక్రవారం మేము తిరుమల శ్రీవారిని దర్శించుకున్నామండి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాసుని దర్శించుకోవడానికి తిరుపతి అలిపిరి మెట్ల మార్గం నుండి మేము తిరుమల చేరుకున్నాము. రండి, మీరు కూడా ఈ వీడియో చూస్తూ స్వామివారిని దర్శించుకుందరు కానీ అది కూడా ఇలా అలిపిరి మెట్ల మార్గం గుండా. ముందుగా మేమైతే మెట్లు ఎక్కే ముందు అక్కడ మనకి కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, కర్పూరం అమ్ముతారండి. నేను కొబ్బరికాయ తీసుకోలేదు, అంటే బాగా రష్గా ఉంది అక్కడ కొబ్బరికాయ కొట్టే ప్లేస్లో. అందుకని నేను కర్పూరం, పసుపు, కుంకుమ తీసుకున్నాను. తీసుకుని కర్పూరం మొదటి మెట్టు దగ్గర వెలిగించి తర్వాత ఆ తీసుకున్న పసుపు కుంకుమ నీళ్లతో తడుపుకొని ఇలా మెట్లకి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుంటూ పైకెక్కడం మొదలుపెట్టామండి. అయితే ఇంతకుముందు నేను చాలాసార్లు ఇలా స్వామివారిని దర్శించుకున్నాను, పెళ్ళికి ముందు, పెళ్ళి తర్వాత కూడా. అయితే మధ్యలో పిల్లలు కాస్త చిన్నగా ఉన్నప్పుడు, మా పెద్దబాబు చిన్నగా ఉన్నప్పుడు ఒకటి రెండు సార్లు ఎక్కలేదు. తర్వాత మళ్ళీ లాస్ట్ ఇయర్ ఇదే రోజుల్లో అండి, సరిగ్గా సంవత్సరానికి మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఇలాగే స్వామివారిని మెట్లెక్కి దర్శించుకోవడం నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ చూస్తున్నారా, ఎంతోమంది భక్తులండి. ప్రతి మెట్టుకి మెట్టు మెట్టుకి ఇలాగా కర్పూరం వెలిగిస్తూ పైకెక్కుతున్నారు. నేను మాత్రం మొదటి మెట్టు దగ్గర కర్పూరం వెలిగించి ఆ పసుపు కుంకుమలు నా దగ్గర ఆ ప్యాకెట్ అయిపోయేంత వరకు, అంటే అన్ని మెట్లకి నేను పసుపు కుంకుమలు రాయలేదు, ఆ ప్యాకెట్లో ఉన్నంత వరకు రాస్తూ వచ్చాను. చాలామంది మాత్రం ప్రతి మెట్టుకి మెట్టు మెట్టుకి మూడు వేల ఐదు వందల చిల్లర మెట్లు కదా, ప్రతి మెట్టుకి ఇలాగా వాళ్ళ వాళ్ళు ముందు ఒకళ్ళు ఇట్లా ప్రతి మెట్టుకి కర్పూరం పెడుతూ వెళ్తే వెనకాల నుంచి ఇంకొకళ్ళు కర్పూరం వెలిగిస్తూ వచ్చారు. మరికొందరు ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మల్లెపూలండి. స్వామివారికి మెట్టు మెట్టుకి ఇలాగా పూలు చల్లుతూ వెళ్తున్నారు. అంటే ఇక్కడ ఎవరి మొక్కులు వాళ్ళవి, కోరిక తీరిన వాళ్ళు ఇలా మొక్కు చెల్లించుకుంటూ స్వామివారిని నడక మార్గంలో కర్పూరం వెలిగించుకుంటూ పూలు పెట్టుకుంటూ అలాగే పసుపు కుంకుమలు పెట్టుకుంటూ మెట్లకి ఇలా మెట్ల పూజ చేస్తూ వెళ్తున్నారు. మరికొందరు ఏంటంటే స్వామివారికి తమ కోరిక విన్నవించుకుంటూ ఎక్కేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలా ప్రత్యక్ష దైవం, కోరిన కోరికలు తీర్చే కలియుగ వైకుంఠవాసుణ్ణి రకరకాలుగా మనం ప్రసన్నం చేసుకోవడానికి చేసే ప్రయత్నాలు ఇవన్నీ.
ఇక్కడ చూస్తున్నారు కదండి, మల్లెపూలు ఎన్ని కిలోలు తీసుకున్నారో ఏంటో, మంచిగా ప్రతి మెట్టుకి మల్లెపువ్వు వేసుకుంటూ వెళ్తున్నారు. ఇక్కడ ఈయన గారిని నేను కావాలని మీకు చూపిద్దామని తీశాను. మోకాళ్ళ మీద నడుస్తున్నారండి. సహజంగా మనం వింటూ ఉంటాము, చేస్తూ ఉంటాము, చూస్తూ ఉంటాం కూడా. ఏంటంటే మోకాళ్ళ పర్వతాన్ని మోకాళ్ళతో ఎక్కడం. అయితే ఇక్కడైనా మీరు చూస్తున్నారు కదా, అలిపిరి మొదటి మెట్టు నుండి చివరి మెట్టు వరకు ఆశాంతం తిరుమల ఏడు కొండల మీద ఉన్న మెట్ల మార్గంలో ఉన్న అన్ని మెట్లు కూడా ఇలా మోకాళ్ళతోనే నడిచారండి. మధ్య మధ్య రెస్ట్ తీసుకుంటూ కాసేపు అలా ఆగుతూ మోకాళ్ళ మీద నడిచారు. అసలు నాకు ముందు ఆయనకి ఆయనకి నమస్కారం చేసుకోవాలనిపించింది. మనసులోనే ఆయనకి నేను అలా అనుకుంటూ ఎక్కానన్నమాట, చాలా బాగా ఎక్కుతున్నారు అని అనిపించి. అయితే ఇక్కడ ఏంటంటే ఇంతకుముందు మేము లాస్ట్ ఇయర్ ఎక్కినప్పుడైతే రాత్రి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి స్టార్ట్ చేసి రాత్రి పదింటి వరకు చేరుకున్నాము పైకి. ఈసారి మాత్రం పొద్దున్నే ఆరున్నర కల్లా స్టార్ట్ చేసామండి. ఎందుకంటే ముందు రోజే తెలుసుకున్నాము, సాయంత్రం ఆరింటి నుంచి పైకి ఎక్కడం అనేది నిషేధించారు. ఈ మధ్య కాలంలోనే ఒక్క రెండు రోజుల క్రితమే అక్కడ పులి సంచారం అన్నట్లుగా తెలిసిందట, సంచరించిన ఆనవాళ్ళు కనిపించాయట. అందుకని సాయంత్రం ఆరింటి నుంచి అక్కడ రెస్ట్రిక్షన్ ఉంది. అలాగే పన్నెండు సంవత్సరాల లోపు పిల్లల్ని మధ్యాహ్నం రెండింటి నుంచి సాయంత్రం ఐదింటి వరకు వాళ్ళు ఎక్కడానికి నిషిద్ధం ఉందండి. అక్కడ రాశారు, బోర్డులన్నీ రాశారు. ఇక్కడ తను చూస్తున్నారా, చక్కగా పసుపు రాస్తూ వెళ్తూ ఉంటే వెనకాల వాళ్ళ వాళ్ళు ఇంకొకళ్ళు కుంకుమ పెడుతూ వచ్చారు. ఇంతకుముందు మా పెళ్ళైన కొత్తలో అండి, మొదటో సంవత్సరం అనుకుంటాను, నేను ఇలా పసుపు రాస్తూ వస్తే మా వారు బొట్టు పెడుతూ వచ్చారు నేను రాసిన పసుపు మీద. అయితే ఈసారి మాత్రం నేనే పసుపు కుంకుమ, ఇక్కడ చూస్తున్నారా ఈవిడ రాస్తున్నారు పసుపు కుంకుమ ఒక్కళ్ళే. అలాగే ఈసారి నేను కూడా నేను ఒక్కదాన్నే పసుపు కుంకుమ రెండు రాస్తూ వచ్చాను. యాక్చువల్గా మేము నలుగురము, అలాగే మా ఆడపడుచు వాళ్ళ బాబు, తోటికోడలు పిల్లలు ఇద్దరు అందరము నడుస్తున్నాము. అయితే నాకు ఈ పనులున్నాయి, ఒకళ్ళ కోసం ఒకళ్ళు ఆగుతూ ఉంటే అందరికీ లేట్ అవుతుంది కదా, ఎవరికి ఇబ్బంది అనిపించినప్పుడు వాళ్ళం రెస్ట్ తీసుకుంటూ ఎక్కుదాము అని అనుకుంటే అట్లా అనుకుని స్టార్ట్ చేసాము. ఇంకా వాళ్ళు ముందెళ్ళారు, నేను ఇవన్నీ చూసుకుంటూ వీడియోలు తీసుకుంటూ చాలా ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాము. ఇదిగో మధ్య మధ్యలో సోడా అండి, ఎన్నిసార్లు ఐదారు సార్లు తాగుంటాను. ఇలా ఈ సోడా గ్లాస్ పట్టుకొని నడుస్తూ తాగుతూ నడుస్తూ అట్లా మంచిగా ఇంకా ఆ స్తంభాల మీద స్వామివారి గోవిందనామాలు రాస్ రాసి ఉన్నాయి. ఆ గోవిందనామాలు చదువుకుంటూ ఇలాగే హారతి వెలిగించిన వాళ్ళని, అట్లాగే కర్పూరం వెలిగిస్తున్న వాళ్ళని, పూలు చల్లుతున్న వాళ్ళని, వీళ్ళందరినీ చూసుకుంటూ ఆశ్చర్యపోతూ నేను, మా వారు, పిల్లలు నలుగురం కలిసే నడిచాము. స్వామివారి గురించి చెప్పుకుంటూ, అంటే ఆయన లీలలు చెప్పుకుంటూ అట్లా మెల్లగా నడుస్తూ వస్తున్నాం. ఇక్కడ అక్కడక్కడ ఇండికేషన్స్ ఉన్నాయి. తొమ్మిది వందల మెట్లు ఎక్కాము, ఇంకా రెండు వేల ఆరు వందల యాభై మెట్లు ఎక్కవలసి ఉంది అని మనకి ఇండి సూచన అన్నమాట. అట్లా సూచిస్తూ ఎక్కడికక్కడ చేశారు. ఇదిగో చూడండి, గోవిందనామాలు ఆ పోల్స్ మీద రాసి ఉన్నాయి. అవన్నీ చూసుకుంటూ అలాగే అగో చూస్తున్నారా, అది కొండముచ్చు. వీటన్నిటినీ కనిపించిన ప్రతిదాన్ని ఇట్లా వీడియోలు తీసుకుంటూ ఇట్లా చక్కగా నడుస్తున్నాం మేమైతే, మంచిగా స్వామివారిని తలుచుకుంటూ. ఇందాక కర్పూరం చూశారు కదా, ఇక్కడ చూడండి స్వామివారికి ఇప్పుడు మెట్లకి దీపారాధనలాగా ఒత్తులండి నేతితో వెలిగిస్తున్నారనమాట. ఇదిగో ఈ బాక్స్లో ఆల్రెడీ నేతితో ఒత్తులు నానబెట్టుకొని వచ్చారు. వచ్చి ఇట్లాగా ప్రతి మెట్టుకి మెట్టు మెట్టుకి వాళ్ళు దీపారాధన చేస్తున్నట్లుగా ఒత్తులు వెలిగిస్తూ వస్తున్నారు. ఎంత ఓపికో కదా, ఎంత స్వామివారి మీద నమ్మకం ఉంటే ఇలా చేస్తారు చెప్పండి. ఎవరికి తోచినట్లుగా వాళ్ళు, ఎవరికి నమ్మకం ఉన్నట్లుగా వాళ్ళు ఎంత బాగా అంటే అసలు చాలా బాగా అనిపించింది. ఇక్కడ స్వామివారి దశావతారాలు కూడా మధ్య మధ్యలో మనకి దర్శనమిస్తూ ఉంటాయి. ఎంత రష్ ఉందంటే అండి, అదిగో మీరు చూస్తున్నారు కదా, నిజంగా నేను ఇంత రష్ ఎప్పుడు చూడలేదు. ఎన్నోసార్లు ఎన్నోసార్లు అంటే లెక్కలేనన్ని సార్లు కాదు కానీ చాలాసార్లే నేను ఇలా మెట్లు ఎక్కాను, కానీ ఎప్పుడూ ఇంత రష్ చూడలేదండి. లాస్ట్ వీక్ మాత్రం చాలా రష్ ఉంది. స్వామివారి దర్శనానికి క్యూ కాంప్లెక్స్లో క్యూలో నడవడానికి రష్ ఉంటుంది చూసారా, అంత రష్గా అనిపించింది నాకైతే. ఎక్కడికక్కడ కూర్చోవడానికి మనకి వెసులుబాటుగా ఉంటుంది, కాస్త కాళ్ళు సవరించుకోవడానికి. అట్లాగే జలప్రసాదం అండి రెండు వైపులా. కొంతమంది దిగుతున్నారు కూడా, దిగడం కూడా అనుకుంటారేమో మరి, మొక్కు అట్లా ఉంటుందేమో నాకు తెలియదు, కానీ చాలామంది దిగేవాళ్ళు కూడా ఉన్నారు. చూసారా, రైలింగ్ ఉంది మధ్యలో ఇటు అటు, వాళ్ళ కోసం కూడా ఇటు ఇటువైపు అటువైపు రెండు వైపులా స్వామివారి జలప్రసాదం ఉంది. అలాగే నీట్నెస్ మెయింటైన్ చేయడం చేస్తున్నారండి బాగా, ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఆ పూలు అవి మనమే తొక్కుతూ ఉంటాము, మొక్కులు తీర్చుకుంటూ ఉంటాము. అయినా సరే క్లీన్ చేస్తేనే కదా తర్వాత వాళ్ళు నడవడానికి వీలుగా ఉండేది. అలాగా దేవస్థానం వాళ్ళు ఏర్పాటు చేసిన వాళ్ళు ఉంటారు కదా ఉద్యోగులు, ఎవరి పనులు వాళ్ళు చక్కగా చేస్తున్నారు. అట్లాగే మధ్య మధ్యలో మాకు సెక్యూరిటీ వాళ్ళు కూడా కనిపించారండి. ఎందుకంటే ఈ మధ్య చిరుతలు కనిపిస్తున్నాయి అని అన్నారు కదా. లాస్ట్ ఇయర్ మేము మే ఇరవై ఎనిమిదో తారీఖు వెళ్ళామండి. ఈసారి స్వామివారిని మేము మే ఇరవై ఆరున దర్శించుకున్నాము, సరిగ్గా సంవత్సరానికి. అయితే లాస్ట్ ఇయర్ మేము మేలో వెళ్ళాం కదా, తర్వాత జూన్లో చిరుత సంచారం అట్లాంటి కొన్ని సంఘటనలు జరిగాయి కదా. సో వాటికి సంబంధించిన బోర్డులు కూడా డిస్ప్లే చేశారు ఇక్కడ. ఇదిగోండి, ఇది గాలి గోపురానికి వచ్చేసాము. ఇప్పుడు మేము మధ్య మధ్యలో ఆగుతూ ఏవైనా తినాలి అనిపించినవి తింటూ చక్కగా మంచిగా దేవుణ్ణి తలుచుకుంటూ ఇక్కడ కోదండరామస్వామి దేవాలయము, అలాగే ఎక్కువగా హనుమంతుల వారి గుళ్ళు కనిపిస్తాయి మనకి మెట్ల మార్గంలో. అలా స్వామివార్లని దర్శించుకుంటూ ఇట్లా వస్తున్నాము. మధ్యలో అసలు స్టార్టింగ్లోనే గోశాల ఉంటుందండి. లాస్ట్ ఇయర్ అయితే గోశాల కూడా దర్శనం చేసుకున్నాము. మంచిగా పిల్లన గ్రోవి చేస్తున్న శ్రీకృష్ణుల వారి విగ్రహం చుట్టూ నిజమైన గోవులు ఉంటాయి. అయితే అది ఈసారి వెళ్ళలేదు, చాలా రష్గా ఉంది, చూస్తున్నారు కదా. పైగా ఈ గాలిగోపురం దగ్గరికి రాగానే పెద్ద షాపింగ్ లాగా ఉంటుందండి, అన్ని తినుబండారాలు, హోటల్స్ అన్నమాట. ఇదిగోండి జలప్రసాదం, అలాగే ఫస్ట్ ఎయిడ్ కూడా ఎక్కడికక్కడ ఎవరికైనా ఏదైనా అవసరం అవుతుందేమో అని ఫస్ట్ ఎయిడ్ కూడా అవైలబిలిటీ ఉందండి ఇక్కడ. మనకి ఎక్కడికక్కడ సూచనలు ఇస్తూ సూచిక బోర్డులు కూడా ఉన్నాయి. ఏంటంటే కాస్త ఏదైనా హార్ట్కి సంబంధించిన ఇబ్బంది ఉన్నవాళ్ళు, ఊపిరితిత్తులకి సంబంధించిన ఇబ్బంది ఉన్నవాళ్ళు మెట్లు ఎక్కకపోవడమే మంచిది అనే బోర్డులు కూడా అక్కడ రాసున్నాయి. మేము ఇక్కడ కనిపిస్తున్న దగ్గర మేము టిఫిన్ కూడా చేసాము. టిఫిన్ చేసి అలా ఇంకా నడుస్తూ ఉన్నామన్నమాట. చక్కగా ఎక్కడికక్కడ రాసున్నాయండి. అలాగే జంతువులు ఉండే దగ్గర ఇక్కడ చిరుతల సంచారం ఉంటుంది, ఇక్కడ జిం జింకల సంచారం ఉంటుంది అని ఎక్కడికక్కడ బోర్డులు ఉన్నాయి. అలాగే మైక్లో కూడా స్పష్టంగా అనౌన్స్ చేస్తున్నారు, భక్తులు ఈ ప్రదేశాల్లో పలానా ప్రదేశాల్లో గుంపులుగా నడవండి, కాస్త పిల్లల్ని చూసుకోండి, ఎవరి పిల్లల్ని వాళ్ళు పట్టుకోండి, చూసుకుంటూ ఉండండి అని సూచన చేస్తున్నారు. అట్లాగే చాలా వరకు సెక్యూర్డ్గా అరేంజ్ చేస్తున్నారు. అయితే మన జాగ్రత్త, మన భా మన భద్రత అనేది, ఎవరి వ్యక్తిగత భద్రత అనేది వాళ్ళకే ఎక్కువగా ఉండాలి కదా. మన భద్రతా విషయాలు మనం చూసుకుంటూ ఎక్కితే చాలా సేఫ్టీగా, చాలా సుఖంగా స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అయితే లాస్ట్ ఇయర్ నడిచినప్పుడు ఒక రకంగా ఉంది, ఈసారి నడిచినప్పుడు ఏంటంటే లాస్ట్ ఇయర్ మా ఇద్దరు పిల్లలు నేను నడిచాము, మా వారు నడవలేదు. ఈసారి మా వారు కూడా జాయిన్ అయ్యారు. ఇంకా వాళ్ళు చిన్నప్పుడు నడిచినవి, అలాగే మేము చిన్నప్పుడు నడిచినవి అలా తలుచుకుంటూ మా అలాగే మధ్య మధ్యలో స్వామివారి గోవిందనామాలు ఇక్కడ రాయడమే కాదు, ఆ పోల్స్ మీద మైక్లో వస్తున్నాయి కూడా గోవిందనామాలు. ఆ తర్వాత పాటలు, స్వామివారి పాటలు, శేషశైలవాస అనే పాట రాగానే మా వారికి వాళ్ళ నాన్నగారు అంటే మా మామగారు గుర్తు చేసుకోవడం, ఇట్లాంటివన్నీ గుర్తు చేసుకుంటూ చాలా చక్కగా సాగిందండి మా నడక. అలాగే నాకు బాగా గుర్తొచ్చింది ఏంటంటే ఈ నడకలో ఎందుకనో బాగా గుర్తు చేసుకున్నాను. మా పెళ్ళికి ముందు మా అమ్మగారి వైపు అంటే మా అమ్మ వాళ్ళు, మేము నలుగురం, మా అమ్మ అంటే మా అమ్మ వాళ్ళ అమ్మని మేము ఆ అమ్మ పెద్దమ్మ అంటారు కదా, ఆ అమ్మ అంటాం మేము. మా అమ్మ వాళ్ళ ఐదుగురు, మేము నలుగురం, మా మామయ్య వాళ్ళు నలుగురు, మా పిన్ని వాళ్ళు నలుగురు, మా అమ్మమ్మ తాతయ్య, మొత్తం కంప్లీట్ ఫ్యామిలీ పంతొమ్మిది మందిని తిరుమల వచ్చామండి ఖమ్మం నుంచి. అప్పుడైతే ఆర్టీసీ స్ట్రైక్ కూడా ఉండే. మేము అప్పుడు ఎలా వచ్చామంటే టాటా సుమోలు అనేవాళ్ళు అప్పట్లో, ఆ టాటా సుమోల్లో వచ్చామన్నమాట. అప్పుడు ఇలాగే నడిచాం మేము పిల్లలు. నడిచినప్పుడు నేను మా అక్క, మా అమ్మ కూతురు అనమాట, మేమిద్దరం ఆడపిల్లలం మా మదర్ సైడ్. మేమిద్దరం ఏంటంటే ఇలాగే మొట్టమొదటిసారి అది నేను పెట్టడం, పసుపు కుంకుమ అట్లా పెడతారు అని తెలిసింది కూడా అక్కడ చూసామన్నమాట. ఎక్కేటప్పుడు అందరూ కొనుక్కుంటుంటే చూసి సరే మనం కూడా పెడదాము అని చెప్పి అప్పుడు మేము పసుపు కుంకుమ ప్యాకెట్లు తీసుకొని మేమిద్దరం, నేను మా అక్క, ఒకళ్ళు పసుపు ఒకళ్ళు కుంకుమ రాస్తూ ఎక్కాము అని చెప్తూ ఎక్కాను. నాకు ఆ ట్రిప్ బాగా గుర్తొచ్చింది ఈసారి నడుస్తున్నప్పుడు. అట్లా అవన్నీ మాట్లాడుతూ ఎక్కామండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదేంటంటే చేతికి కడియం తయారు చేస్తున్నారండి. ఆ తయారు చేసింది మొత్తం చూపిద్దాము అని చెప్పి మొత్తాన్ని వీడియో తీసాను అనమాట. ఈ రాగి కడియాలు ఉంటాయి కదా, ఆ కడియాలు రాగి ఒంటికి వేసుకోవడం కూడా చాలా మంచిదటండి. ప్రత్యేకించి ఈ ఎండాకాలం ఒంట్లో ఉన్న వేడిని ఈ రాగి అనేది గ్రహిస్తుందట, గుంజేస్తుందట. అట్లా అని రాగి వేసుకుంటారు, రాగి కడియాలు తయారు చేస్తున్నారు. ఎవరికి సైజుకి ఎవరి చెయ్యి సైజుకి తగ్గట్టుగా వాళ్ళకి చేయడము, అట్లాగే వాటి మీద పేర్లు కూడా, మన పేర్లు కావాలంటే మన పేర్లు, మనం ఏ పేర్లు అడిగితే అవి రాసిస్తున్నారు. అది కూడా ఒక్క రెండు నిమిషాలు, నేను అసలు ఎడిట్ చేయకుండా మీకు ఈ వీడియో పెట్టాను కదా, ఒక రెండు మూడు నిమిషాల్లో ఇలా కడియాలు మన సైజుకి తగ్గట్టుగా పేర్లు రాసి మరీ ఇస్తున్నారు. ఇలా అన్నిటిని చూసుకుంటూ, అంటే ఏదో ఇన్ని గంటల్లో ఎక్కేయాలి అని టార్గెట్ పెట్టుకోవడం, రెండు గంటల్లో ఎక్కాలి, మూడు గంటల్లో ఎక్కాలి అనే టార్గెట్ పెట్టుకొని గబగబా పరిగెత్తడం కాకుండా నెమ్మదిగా చాలా తీరికగా ఇలా ఇగోనండి చూస్తున్నారు కదా, మంచిగా మామిడి ముక్కలను అయితే పూలలాగా కట్ చేసి ఉప్పు కారాలు వేసి అమ్ముతున్నారు. ఎక్కడ మనకి ఇబ్బంది ఉండదండి, ఎక్కడ కావాలంటే అక్కడ సోడాలు దొరుకుతాయి, మంచినీళ్ళ బాటిళ్ళు కొనుక్కోవాలంటే దొరుకుతాయి. ఫ్రీగా అయితే దేవస్థానం వాళ్ళు అందిస్తున్న స్వామివారి జలప్రసాదం దొరుకుతుంది. ఎక్కడ ఎక్కడ మనం ఏవి ఎక్కడంటే అక్కడ పారేయకుండా డస్ట్బిన్స్ కూడా అరేంజ్ చేసి ఉన్నాయండి. చక్కగా ఈ అరుగులు చూస్తున్నారు కదా, ఎక్కడంటే అక్కడ మనం కాసేపు అట్లా సేద తీరొచ్చు. అదిగోండి వాటి మీద గోవిందనామాలు రాసున్నాయి. అవన్నీ చూస్తూ మేము నెమ్మదిగా వెళ్ళాము. చూడండి ఇక్కడ పట్టీలు అవి ఎన్ని ఉన్నాయో. ఇక్కడ మరొక అవతారం స్వామివారిది, రామావతారం, శ్రీరామావతారం. వెనకాల చూడండి రామావతారానికి ఎవరో పెట్టినట్టుగా అసలు వెనకాల పూలు, అది చూపిద్దామని నేను క్లియర్గా జూమ్ చేసి చూపిస్తున్నాను. ఆ చెట్టు వెనకాల శ్రీరాముల వారికి వెనకాల విరగబూసిన చెట్టు ఉంది, కాగితం పూల చెట్టు. స్పష్టంగా నేను చూశానన్నమాట. ఎంత బాగుందో కదా. సో అట్లాగా చూసుకుంటూ అది నేను చూడడమే కాదు మా వాళ్ళకి చెప్తూ, స్వామివారికి చూడండి ఏదో పూలు పెట్టినట్టుగా ఎంత బాగుందో అని. ఇక్కడ చూడండి పాములు, ఇవన్నీ బొమ్మ పాములు. పల్లీలు బఠానీలు కొద్ది కాస్ట్లీగా అనిపించాయి, మరీ ఏలడంత లేదు పొట్లం, పది గింజలు కూడా లేవు, పది రూపాయలు అనిపిస్తుంది. కానీ ఇంకా అది టైంపాస్కి మనం వెళ్తూ తినడము. ఈ ఉంగరాలు అయితే నాకు ఎంత బాగా నచ్చాయో అండి, తాబేలు ఉంగరాలు రంగురంగుల రాళ్లతోటి ఎంత బాగున్నాయో, కలర్ఫుల్గా బాగున్నాయి కదా. ఇలాగా మేము చక్కగా నడిచామండి, మంచిగా మాట్లాడుకుంటూ స్వామిని తలుచుకుంటూ, మాకు తెలిసినవి మా పిల్లలకి చెప్పుకుంటూ, ఇలాగ స్వామివారి లీలలు అట్లా చెప్పుకుంటూ, ఇంకా మా పిల్లలు ఎన్నో డౌట్లు, మా చిన్నోడైతే, మా పెద్దోడు ఒకటి రెండు అడిగాడు, ఒకటి ఇంకా నేను తీర్చవలసిన డౌట్ ఉంది తెలుసుకుని చెప్తాను అది కూడా. ఇట్లా మేము మాట్లాడుకుంటూ స్వామివారి గురించి తెలిసినవి చెప్తూ, పిల్లలకి తెలియనివి ఊహించి చెప్తూ, మరి అవి ఎంతవరకు కరెక్టో ఊహించి చెప్తూ ఇలా మంచిగా నడిచాము. అలుపు అనేది తెలియకుండా నడిచాము. ఇక్కడ మా చిన్నోడు ఏం చేస్తున్నాడో తెలుసా అండి, చాలామంది అబ్జర్వ్ చేసే ఉండొచ్చు, తిరుమల నడక మార్గంలో ఇలా రాయి మీద రాయి రాయి మీద రాయి పెట్టి కొన్ని లక్షల కోట్ల మంది పెట్టుంటారు. ఇలా రాయి మీద రాయి అరేంజ్ చేయడం మీరందరూ కూడా చూసుంటారు. అయితే మా వాడు అడిగాడు చిన్నోడు, ఎందుకు ఇలా అందరూ అన్నీ అట్లా పెట్టున్నాయి అని అంటే, తెలియదు నాన్న ఏదో మంచే ఉండుంటుంది అంటే, అయితే నేను కూడా పెడతా అన్నాడు. అంటే జాగ్రత్త మరి అంటే ఒక రెండు అడుగులు వేసి ఈ మెట్ల నుంచి పక్కకి పెట్టేసి వచ్చాడు. ఇదిగోండి కాషన్ చూసారా.
ఎక్కడికక్కడ రాసున్నారు. అలాంటప్పుడు మనం ఇంకాస్త జాగ్రత్తగా ఇంకో పది మందిని కలుపుకుంటూ నడవడం మంచిది. అంతే కదా. ఎక్కడ సంచారం ఉంది, ఎక్కడ ఏముంది, జలప్రసాదం అన్న దగ్గర జలం దొరుకుతుంది, కావాల్సిన వాళ్ళు అక్కడ వెళ్ళి తాగాలి. అలాగే ఇక్కడ ఇవి పలానావి తిరుగుతూ ఉంటాయి అన్నప్పుడు మన జాగ్రత్తలో మనం ఉంటూ వెళ్ళాలి. ఇక్కడ చూడండి జింక ఎన్ని కనిపించాయో మాకైతే. కొన్నిటి కొమ్ములు ఉన్నాయండి, భలే పెద్ద పెద్ద కొమ్ములు ఉన్నాయి. జింక ఎంత హైట్ ఉందో దానికన్నా హైట్లో కొమ్ములు ఉన్నాయి. వాటన్నిటిని చూస్తూ మళ్ళీ ఇక్కడ టైగర్ జోన్, చిరుత సంచారం అని అన్న దగ్గర, లేకపోతే మన చుట్టూ ఉన్న భక్తులు చెప్పుకుంటారు కదా, ఇక్కడే రెండు రోజుల క్రితం చిరుత తిరిగి తిరిగింది అన్నప్పుడు కాస్త అటు ఇటు చూసుకుంటూ భయం భయంగా కొంచెం అబ్జర్వ్ చేస్తున్నట్లుగా, ఒక్కళ్ళం ఉండకుండా గబగబా నాలుగు అడుగులు ఫాస్ట్గా, అంటే అప్పటిదాకా నెమ్మదిగా నడిచిన వాళ్ళం కూడా నాలుగు అడుగులు గబగబా వేసి అదిగో అలా గుంపులో కలిసిపోయి అట్లాగా నడుస్తూ మంచిగా సాగిందండి. మూడు వేల చిల్లర కదా మెట్లు. ఆ తర్వాత నడక రోడ్డు మార్గం కూడా ఉంటుంది, రోడ్డు మీద కూడా మనం కాస్త నడవాల్సి ఉంటుంది. అయితే మేము పొద్దున ఆరున్నరకి స్టార్ట్ చేసిన వాళ్ళం దాదాపు పదకొండున్నర పావుదక్కు పన్నెండు అయిందండి మేము పైకి రీచ్ అయ్యేసరికి. ఇదిగో ఇలాగే అన్నీ చూసుకుంటూ అన్నీ వివరంగా, ముఖ్యంగా అయితే ఎక్కువగా స్వామివారి గురించి మాట్లాడుకుంటూ, అలాగే ఇంతకు ముందు వచ్చినప్పుడు ఇలా అలా అంటూ ఇక్కడ మనం రోడ్డు క్రాస్ చేస్తాం అనమాట. అండర్ గ్రౌండ్ నుంచి ఇలా వస్తాం. మన పైనేమో రోడ్డు మీద వాహనాలు వెళ్తూ ఉంటాయి, రోడ్డు ఉంటుంది. ఇప్పుడు మనం దశావతారంలో ఇంకొక అవతారం కృష్ణ అవతారం. ఇదిగోండి శ్రీకృష్ణుల వారి విగ్రహం. ఏ అవతారం అన్నప్పుడు ఆ విగ్రహం మనకి కనిపిస్తుందన్నమాట అక్కడ. అసలు అనుకోకుండా మీరు చూసారా, గోకులనందన గోవింద అని రాసింది ఆ పోల్ మీద. అలాగే ఇక్కడ ఇది చూడండి, మనల్ని ఆ పోల్స్ మీద కానీ ఆ గోడల మీద కానీ ఏమీ రాయకండి, రాతలు రాయకండి అని అక్కడ డిస్ప్లే చేశారు, బోర్డు మీద రాసి ఉంచారు. ఇంకది రాసి ఉంచినప్పుడు మనం కూడా అది ఫాలో అవ్వాలి కదా. వాళ్ళు రాసి ఉంచుతారు, మనం అది ఫాలో అయితే ఎప్పటికీ నీట్గా ఉంటుంది, బాగుంటుంది కదా. అట్లాగా చూస్తూ మేము అన్నీ చూస్తూ వెళ్తున్నాము. ఇదిగోండి ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఒక చిన్న అండర్ గ్రౌండ్ నుంచి, ఇందాక పైన రోడ్డు వచ్చింది కదా, ఇప్పుడు కూడా మళ్ళీ అలాగే వస్తుంది. కాకపోతే జస్ట్ గోడలకి ఏమీ రాయకండి, శుభ్రంగా ఉంచండి అన్న దాని దగ్గరే ఇదంతా అన్నమాట. మనమే ఇదంతా చేసేది, వాళ్ళు చెప్పగలరు కానీ మనతో చేయించలేరు కదా. మనం మనంగా ఎవరికి వాళ్ళం అనుకుని చేస్తే నీట్గా ఉంటుంది, వేరే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. అంటే గోడ మీద రాస్తే ఏంటి ఇబ్బంది అని కాదు, మిగిలినవి కూడా ఇబ్బంది లేకుండా ఉంటాయి. మనం జాగ్రత్తగా వెళ్తూ మిగిలిన వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా వెళ్ళాలి ముఖ్యంగా.
ఇక్కడ చూడండి, అసలు ఈ బ్లూ కలర్ పూలు మంచిగా ఏదో డిజైన్ వేసి తివాచి పరిచినట్లుగా ఆ పూలు రాలాయి అన్నమాట. పొద్దున్న కదా పూలు రాలాయి, కాకపోతే ఎండ బాగానే ఉంది. కానీ ఎండ అంత తెలియట్లేదండి, ఎందుకంటే కొండపైకి ఎక్కుతూ ఉండటం వల్ల ఏంటో రాను రాను చల్లదనమే వస్తుంది. ఫస్ట్ స్టార్టింగ్లో అయితే విపరీతమైన చెమటలు పట్టాయి, అసలు తడిసిపోయాము ఆ చెమటలతోటి. నేను మా పెద్దోడు, ఫస్ట్ మా పెద్దోడికి విపరీతమైన చెమటలు, ఆ తర్వాత నేను. ఇదిగోండి స్వామివారు కల్కి అవతారం అని అనుకుంటాను, కింద రాసింది కల్కి అవతారం. అలా మా వాడు బాగా తడిసిపోయాడు చెమటలతోటి. తర్వాత నేను, అందరికీ చెమటలు పోసాయి, అసలు చెప్తున్నాను విపరీతమైన చెమట పోసిందండి స్టార్టింగ్ కొద్దిసేపు మాత్రం. ఆ తర్వాత రాను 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 అంత చెమటలు లేవు, చల్లగా ఉందన్నమాట. ఇంక ఇక్కడ కొద్ది దూరం వచ్చిన తర్వాత హనుమంతుల వారి విగ్రహం, నిలువెత్తు హనుమంతుల వారు చూడండి ఎంత పెద్దగా ఉన్నారో, చాలామంది చూసే ఉంటారు. ఇంక ఇక్కడ హనుమంతుల వారి గుడి ఉంటుంది. అక్కడికి వెళ్ళి కాస్త హనుమంతుల వారిని హనుమంతుల వారిని చిన్న హనుమంతుల వారు ఉంటారు అక్కడ, స్వామివారిని దర్శనం చేసుకున్నాను. ఇదిగోండి హనుమంతుల వారు. అలాగే ఇక్కడ అన్ని చిన్న చిన్న గంటలు కట్టుంటాయి, మరి ఎందుకనో కానీ తెలీదు వివరం నాకు. మీకు ఎవరికన్నా తెలిస్తే షేర్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. అలాగా అక్కడ హనుమంతుల వారి దర్శనం చేసుకుని మళ్ళీ ఒక నిమ్మకాయ సోడా తాగి మళ్ళీ ముందుకొచ్చాము. సరిగ్గా హనుమంతుల వారి విగ్రహం ఎక్కడుంటుందంటే మనకి నడక మార్గంలో మధ్యలో అన్నట్టు, అంటే సగం నడక అయిపోయి ఇంకా సగం ఉంది అనగా దాదాపుగా స్వామివారి విగ్రహం ఉంటుందండి. ఇంకా ఇలా నడిచిన తర్వాత ఇక్కడి నుంచి రోడ్డు మార్గం, రోడ్డు కూడా కొద్దిగా ఉంటుంది, రోడ్డు మీద కూడా నడవ నడవాల్సి ఉంటుంది కదండి, చాలామందికి తెలిసిందే కదా అది. అది ఆ రోడ్డు అనేది స్టార్ట్ అయ్యేటప్పుడు ఇక్కడ మనల్ని ఆపేస్తారనమాట. ఎందుకంటే అక్కడి నుంచే మనం వెహికల్స్ కూడా బాగా వస్తాయి, రోడ్డు క్రాస్ చేయాలి, వెహికల్స్ని క్రాస్ చేయాల్సి ఉంటుంది కాబట్టి అక్కడ ట్రాఫిక్ పోలీసు ఆ స్టాఫ్ ఉంటారు, సెక్యూరిటీ స్టాఫ్ ఉంటారు, మనల్ని ఆపుతారనమాట. ఆపి కొన్ని వెహికల్స్ని కంటిన్యూషన్ పోనిచ్చి, అంటే దాదాపు ఒక ఫైవ్ మినిట్స్ మనల్ని ఆపేస్తారు. మేము కొంచెం నీడకు నిలబడ్డాం, అప్పుడు కాస్త ఎండ ఎక్కువగా ఉంది. ఇట్లా ఆపి కొన్ని వెహికల్స్ని పోనిచ్చిన తర్వాత మళ్ళీ వెహికల్స్ని ఆపేసి మనల్ని అలౌ చేస్తారనమాట. ఆ రోడ్డు క్రాసింగే just matter of half minute, ఒక హాఫ్ మినిట్లో మనము రోడ్డు క్రాస్ చేసి మళ్ళీ మనం రోడ్డు మీద నడిచే పాత్కి వెళ్ళిపోతాము, మన వాకింగ్ ట్రాక్ మీదకి వెళ్ళిపోతాము. ఈ జస్ట్ ఈ రోడ్డు క్రాస్ చేయడం కోసం మన సెక్యూరిటీ సేఫ్టీ పర్పస్ కోసం కొద్దిసేపు మనల్ని ఆపేసి వెహికల్స్ని అలౌ చేస్తారు. తర్వాత వెహికల్స్ని ఆపి మనల్ని అలౌ చేస్తారు.
సో అట్లా ఇక్కడ ఒక రెండు మూడు నిమిషాలు ఆగాల్సి వచ్చింది. ఆ తర్వాత ఇదిగోండి వెహికల్స్ ఆపారు కదా, మేము క్రాస్ చేసాము. క్రాస్ చేసిన తర్వాత మళ్ళీ మనల్ని ఆపేస్తారు. అప్పుడు ఏంటంటే వెహికల్స్ మూవ్ అవుతాయి. ఇదిగోండి ఇలా వెహికల్స్ మూవ్ అవుతాయి. అప్పుడు అక్కడికి చేరుకున్న వాళ్ళు వాళ్ళు ఆగిపోతారు. ఇట్లా రోడ్డు మీద నడిచేటప్పుడు పైన మనకి షట్టర్స్ ఉంటాయి. ఇందాక మనం నడిచినప్పుడు పైన రూఫ్ ఎలా ఉందో మెట్ల మీద, ఇక్కడ కూడా రూఫ్ ఉంటుంది. కాకపోతే కొద్దిసేపు మనకి రూఫ్ కన్ ఉండదు. రూఫ్ ఉన్నా లేకపోయినా ఎండాకాలం కదా, ఇలాగ కార్పెట్ వేసి ఆ కార్పెట్ మీద నిరంతరం వాటర్ వస్తూనే ఉందండి. నిరంతరం వాటర్ను వదిలేరు, ఎందుకంటే మన కాళ్ళు కాలకుండా చాలా ఏర్పాట్లు అయితే చేశారు దేవస్థానం వాళ్ళు మన కోసం, భక్తుల కోసం. ఇంకా ఇక్కడికి వచ్చేసామండి మనం. ఇప్పుడు ఆ రోడ్డు మీద నడిచిన తర్వాత జస్ట్ రోడ్డు ఇందాకట్లాగే ఒక సెకండ్లో క్రాస్ చేసి వచ్చాము మోకాళ్ళ పర్వతం దగ్గరికి. ఇక్కడ చూడండి, మోకాళ్ళ పర్వతం ఇలా నిటారుగా ఉంటుంది అని అంటారు ఎక్కేటప్పుడు. మిగిలిన కొండల కన్నా ఈ మోకాళ్ళ పర్వతం నిటారుగా ఉంటుందంటారు. అలాగే ఆ మోకాళ్ళ పర్వతం మీద చాలామంది మోకాళ్ళ మీద నడుస్తారండి. మేమైతే ఇంతకుముందు నేను వచ్చినప్పుడు నడిచాను, అది కూడా ఏడే ఏడు మెట్లు నడిచా. అప్పుడు నేను నడుద్దాము అనిపించి, మొక్కేం లేదు, నడుద్దాము అనిపించి ఒక ఏడు మెట్లు నడిచాను. కానీ కష్టమే అండి, మామూలు కష్టం కాదు, చాలా కష్టం అట్లా నడవడం. ఇదిగోండి ఈసారి మా చిన్నోడు నడిచాడు. లాస్ట్ ఇయర్ మా పెద్ద బాబు నడిచాడు. పది మెట్ల వరకు మా పెద్ద బాబు మోకాళ్ళ మీద నడిచాడు. ఈసారి మా చిన్న బాబు నడిచాడు. ఒక పది పదిహేను మెట్ల వరకు మా చిన్నోడు నడిచాడు. అంతకన్నా ముందు, వీళ్ళిద్దరికన్నా ముందు ఒక నాలుగైదు సంవత్సరాల క్రితం నేను నడిచాను. ఇలా నడుస్తూ నడుస్తూ ఇదిగో ఫైనల్గా ఏడుకొండలవాడ వెంకట్రమణ గోవింద గోవింద ఇక్కడికి వచ్చామండి. చివరి మెట్టుకొచ్చాము. అక్కడ బొట్టు పెట్టుకుని ఇక స్వామివారి నడక పూర్తయి తిరుమలకి చేరుకున్నామండి. ఇక్కడ కొద్దిగా లాస్ట్ మెట్టు తర్వాత కొద్దిగా నడిచి ఇక మేము ఒక వెహికల్ని ఎంగేజ్ చేసుకున్నాము. ఆ వెహికల్కి కాల్ చేస్తే వచ్చారు. సంపెంగ చెట్టు అనుకుంటా, ఎంత చక్కటి వాసన వస్తుందో అండి. ఇలా మేము మెట్ల మార్గం ద్వారా, అలిపిరి మెట్ల మార్గం ద్వారా తిరుపతి నుండి తిరుమలకి చేరుకున్నామండి. ఇక తర్వాత మేము చేరుకునేసరికి పదకొండున్నర అలా దాటింది. రూమ్కి వెళ్ళేసరికి పన్నెండు అయింది. ఈవినింగ్ మాకు స్వామివారి దర్శనం ఫోర్ ఓ క్లాక్ ఉందండి. ఇంకా మేము రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి స్వామివారి దర్శనానికి లంచ్ చేసి స్వామివారి దర్శనానికి వెళ్ళాలి. దర్శనం ఎలా జరిగింది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. రండి స్వామివారిని మీరు కూడా దర్శనం చేసుకుందరు కానీ. Thank you for watching.